నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. ఈరోజు మన ఫీల్డ్లో భాగంగా కర్నూలు డిస్టిక్, అదేవిధంగా మనకు గోనెగండ్ల మండలం సంబంధించింది లింగందిన్నె గ్రామంలో ఉండడం జరిగింది. కోడుమూరు సరౌండింగ్లో అయితే దగ్గరలో అయితే ఉందన్నమాట. ఇక్కడ ఒక 10 ఎకరాల పత్తి పంట సాగు చేస్తున్న రైతు దగ్గరకు మనం రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మ్యాక్సిమం మనకు 60 రోజుల దశ పంట అయితే కావస్తుంది. దీంట్లో కనుక వీళ్ళు 3 సార్లు స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. కంటిన్యూషన్గా జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ 3 సార్లు కూడా స్ప్రేయింగ్ అయితే చేశారనమాట. గత సంవత్సరం నుంచి ఈ ప్రొడక్ట్స్ వాడుతూ ఉన్నారు. అదేవిధంగా గత సంవత్సరం వాడడం వల్ల ఎంతవరకు దిగుబడి వచ్చింది, ఈ సంవత్సరం వాడుతున్నందుకు ఎలా రిజల్ట్స్ ఉన్నాయని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ రైతు ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మనం చెప్పే మందులు స్ప్రే చేయడం వల్ల రిజల్ట్స్ ఎంతవరకు ఉన్నాయని నిదర్శనంగా మనం ఫీల్డ్లో అయితే తీస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ వినండి. అవి చూసిన తర్వాత మాత్రం మీకు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి దిగుబడి తీసుకోవడానికి, తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. వీడియో పూర్తిగా చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, ఈశ్వర్ అండి.
ఈశ్వర్.
అవును, లింగందిన్న విలేజ్.
ఎక్కడ మీ గ్రామం ఏది? లింగం దిన్నె విలేజ్, కోడుమూరు సరౌండింగ్లో ఉంది ఇది. మీరు ఎన్ని ఎకరాలు ఇది మొత్తం పత్తి పంట?
అవును, మొత్తం 10 ఎకరాలు.
ఇది 10 ఎకరాల పత్తి పంట.
అవును,
అయితే ఇది ఎన్ని రోజుల పంట ఇప్పుడు? ఇది 60 రోజులైంది.
60 రోజులు అయింది.
అడుగు మందులు ఏమైనా వేసారా దీనికి?
అడుగు మందు 3 మాటలు వేసినాము.
3 సార్లు వేసినారా?
అవును,
ఏమేమి వేసింటారు ఏమైనా గుర్తున్నాయా?
ఫస్ట్ యూరియా ఫ్యాక్ట్ వేసాము.
ఓకే,
రెండో రౌండ్ 20 20 0 13 14 30 అవి వేసినాము. నిన్న ఇప్పుడు మూడో రౌండ్ కూడా అలాగే వేసాము.
వేసినారా?
అవును అవును వేసాము.
3 సార్లు ఎరువులు అయితే పెట్టినారు. 3 సార్లు. స్ప్రేయింగ్స్ ఎన్ని సార్లు చేసినారు?
3 సార్లు చేసినాము.
3 సార్లు స్ప్రే చేసినారు.
అవును, లైకే వాడాము.
అయితే ఫస్ట్ స్ప్రే ఏది చేసినారు? లైకా వాడినారా?
అవును, లైకే తీసుకెళ్ళాము.
లైకా ఉందన్నది బుడ్డి? లైక్ లేదా? ఎక్కడ వెళ్ళినాయి మరి? డబ్బాలు లేవు కదా.
డబ్బాలు అక్కడ కాయన ఇంటికి నుంచి తీసుకెళ్ళాడంటే ఇంటికి తీసుకెళ్ళాడు.
ఇంటికి తీసుకెళ్ళినారా?
ఎందుకు ఇలా పిల్లలు వస్తారు కదా అన్నట్టుగా ఇంటికి తీసుకెళ్ళాడు.
ఇంటికి తీసుకెళ్ళినారా? Okay okay. Lyca spray చేసేటప్పుడు మీరు ఎన్ని రోజుల దశ ఉండేది పంట ఇది?
ఒక 25 రోజులు అంతే.
25 రోజులు ఉంటుందా ఫస్ట్ రౌండ్లోనా?
అవును, ఫస్ట్ రౌండ్లో
అప్పుడు ఎంత ఉండేది మొక్క? చిన్నగా ఉండేనా?
చిన్నగా ఉండేది ఒక అంతే, దగ్గర దగ్గర ఒక జానడు అంత 9 నుంచి 10 ఇంచులు ఆ రౌండ్లో చేసాము.
జానడు ఉండేది. అప్పుడు ఏమైనా పేను బంక అట్లాంటి సమస్య ఏదైనా మొక్కకు ఉండేనప్పుడు అది స్ప్రే చేసేటప్పుడు?
ఫస్ట్లో ఒక లైట్గా ఒకటి ఉండే అంతే, ఒక ఏదో లైట్గా ఉండి ఉండగానే చేసాం ఫస్ట్ స్ప్రే.
లైట్.
రెండో రౌండ్లో అయితే మనకు పేను, బంక, తెల్లదోమ, తెల్ల జీడ అవన్నీ ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేసామంటే లైక్తో పాటు ఒకటి ప్రైడ్ దాన్ని కలిపి కొట్టేసాము.
ఓకే ఓకే. అవి ఎక్కువ ఎక్కువ ఉన్నప్పుడు కలిపి కొట్టినారు. అయితే ఫస్ట్ స్ప్రే చేసినారు కదా లైకా, మీరు స్ప్రే చేసిన తర్వాత మొక్క ఏ విధంగా వచ్చింది?
అవును, బాగానే వచ్చింది, గ్రోతింగ్ గ్రీతింగ్ బాగానే వచ్చింది.
బాగా వచ్చిందా? ఎన్ని రోజులు రిజల్ట్ కనిపించింది మీకు అది?
మనకు ఒక 8-9 డేస్కి రిజల్ట్ కనిపించింది.
8-9 డేస్కి రిజల్ట్ కనిపించింది. ఎన్ని రోజులు దాని ప్రభావం కనిపించింది? ఇంకా ఎన్ని రోజులు ఆపింది? ఏది సమస్య రాకున్నట్లుగా
సమస్య రాకుండా ఒక మళ్ళీ మనకు ఒక 25 రోజుల దాకా సమస్య అయితే ఏం కనిపించలేదు.
కనిపించలేదు.
అవును,
సెకండ్ స్ప్రే తర్వాత మళ్ళీ ఏం చేసినారు మీరు?
సెకండ్ రౌండ్కి లైకలు ప్రైడ్ కలిపి కొట్టాము.
2 సార్లు కూడా లైకానే స్ప్రే చేసినారు, 2 సార్లు కూడా.
అవును అవును,
అయితే జేటీ స్టార్ అనేది వేరే పొలానికి స్ప్రే చేసినారా?
మా దాంట్లోనే ఒక సపరేట్ ఒక 6 ఎకరాలకు జేటీ స్టార్ సపరేట్ చేసాము.
జేటీ స్టార్ చేసినారు.
అవును,
దీనికైతే మాత్రం మనం ఉండే పొలానికి 2 సార్లు లైకానే స్ప్రే చేసినారు,
2 సార్లు లైకా చేసాము. మూడో రౌండ్లో జేటీ కట్టు కొట్టాము.
కొట్టినారు. అయితే లైకా స్ప్రే చేయడం వల్ల మీరు ఏమేమి మార్పులు గమనించారు మీ పొలంలో?
అయితే మాకు లైకా సంబంధించి వాడడం వల్ల ఏమవుతుందంటే పేను బంక కానీ గ్రోతింగ్ కానీ అన్ని కంట్రోల్ అయ్యి బాగా దిగుబడి బాగుందన్నమాట, బాగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వచ్చినాయా? బాగా వచ్చినాయా? అయితే మీరు లైకాలో ప్రైడ్ కలిపి కొట్టినారు కదా, అప్పుడైతే జీడ సమస్య ఎక్కువ ఉండేనా?
అవును, చాలా ఉండే జీడ మొత్తం ఇట్లా చెట్టు పట్టుకొని చూస్తే ఇట్లా కింద నుంచి మొత్తం పైదాకా జీడ మొత్తం ఆకుపైన జీడ కారడం, ఇట్లా ఈ కొమ్మ ఏరియాలో కూడా మొత్తం వచ్చి మన ఆకు కూడా ముదురుకున్నట్టుగా ఉండే.
ఎక్కువ ఉండే. జీడ అనేది ఎక్కువ ఉంది, ముదురుకున్నట్టు ఉండే.
అవును,
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ వర్షపాతం కూడా తక్కువ ఉంది కదా, చాలా చాలా తక్కువ ఉంది.
తక్కువ. అవును, వర్షం లేనందువలన ఆ తెగులు మనకు ఆ జీడ కూడా ఎక్కువ కనిపిస్తలేం.
జీడ అనేది ఎక్కువ రావడం, ఆ వర్షం మధ్యలో వర్షం రాకపోవడం వల్ల జీడ సమస్య ఎక్కువైంది.
అవునవును,
మళ్ళీ మీరు లైకాతో కాంబినేషన్లో ప్రైడ్ కలిపి కొట్టారు.
కొట్టాము,
ఫస్ట్ స్ప్రే మాత్రం లైకా సింగిల్గానే కొట్టారు కదా, సింగిల్గానే కొట్టారు.
లైక్ సింగిల్గానే కొట్టాము. అవును,
సెకండ్ స్ప్రే జీడ ఎక్కువ అవడం వల్ల దాంట్లో అష్టమి ప్రైడ్ కాంబినేషన్ కలిపి కొట్టడం జరిగింది.
కొట్టాము. అవునవును,
కొట్టిన తర్వాత మళ్ళీ జీడ మొత్తం క్లీన్ అయిందా?
అయింది, కంప్లీట్గా అయింది.
కంప్లీట్గా అయిందా?
అవునవును,
అది ఎన్ని రోజులు పనిచేసింది మళ్ళీ సెకండ్ స్ప్రే మీకు? ఎన్ని రోజులు అంటే దోమ దీమ సమస్య రాకున్నట్టుగా 10 రోజుల?
అదొక 10 రోజులు, 10 రోజుల్లో రిజల్ట్ వచ్చింది. 10 రోజుల నుంచి ఇప్పటిదాకా ఏం రాలేదు. ఇంకా మనకి ఇంకా గ్రోతింగ్ అన్నీ బాగున్నా కానీ ఇప్పుడు మూడో రౌండ్లో మనకి ఏమైనా పూతలో కాయ ఏమైనా పురుగు రాకుండా ఉండడానికి మనం జేటీ కార్డు వాడామన్నమాట.
అవును. జేటీ కార్డు కొట్టి ఎన్ని రోజులు అయింది?
ఈ రోజుకి వారం అవుతుంది.
వారం రోజులైంది.
అవును,
ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు జేటీ కార్డు మీరు?
4 ఎకరాలకు చేసాము.
4 ఎకరాలు చేసినారా? మిగతా పొలాలను కూడా తీసుకున్నారా?
ఇలా తీసుకోవాలి, ఈరోజు సాయంత్రం తీసుకుని రేపు పొట్టలు కొద్దిగా నీళ్ళు కట్టాము కదా, తేమ ఉన్నందువల్ల లేదు. ఇక 2-3 రోజులు జేటీ కట్టు ఇంకొక 6 ఎకరాలు కూడా వాడాల్సినది ఉంది.
వాడాల్సి ఉంది. అయితే పోయిన సంవత్సరం కూడా ఈ మందులు మీరు వాడారా?
వాడాము.
వాడారా? పోయిన సంవత్సరం ఏమేమి వాడారు?
అవును, పోయినసారి లైకా ఒకటే వాడాము, లైకా లాస్ట్ రౌండ్లో జేటీ కాట్ వాడాము.
జేటీ కార్డు వాడినారు.
అవును,
అవి వాడడం వల్ల పోయిన సంవత్సరం మీకు ఎట్లా వచ్చింది దిగుబడి?
బాగా వచ్చిందండి పోయిన సంవత్సరం అయితే.
మిగతా వాళ్ళతో పోల్చుకుంటే బెటర్ అంటారా?
బెటర్ అనిపించింది మాకైతే.
ఓకే. అంతకుముందు మీరు వాడిన మందులతో వాడి ఉంటారు కదా, వాటితో పాటు పోల్చుకుంటే ఈ మందులు మీకు వ్యత్యాసం ఏమైనా కనిపిస్తూ ఉందా?
అవునవును, చాలా బెస్ట్ అనిపిస్తుందండి. ఇవైతే మనకి తెగులు కానీ ఏమి రాకుండా కంట్రోల్ చేస్తున్నాయి, మనకి అన్నిట్ల పరంగా బెస్ట్ అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది.
దిగుబడి పరంగా కానీ, ఎందుకంటే మరి ఇప్పుడైతే సరే ఇప్పుడు ఇంకా మన కాపు దశలు ఉన్నాయా, పోయిన సంవత్సరం మీరు వాడారు ఆల్రెడీ చూశారు కాబట్టి అడుగుతున్నాను మీకు నేను
అవునవునవును, పోయిన సంవత్సరం చూసాం కాబట్టి పోయిన సంవత్సరం పోయిన దశలో బాగుందనే మేము ఈ సంవత్సరం వాడుతున్నాం అనమాట ఇవి.
వాడుతాను. ఎందుకంటే కొంతమంది రైతుల అపోహ ఏంటంటే కొంచెం బయో మందులు ఇవి కొడితే మనకు దిగుబడులు రావని చెప్పేసి రైతుల అపోహ అయితే ఉంది.
లేదు అలాగా అంటున్నారు కానీ మా దగ్గరికి అయితే మాకు అట్లా ఏం అనిపించలేదు.
అట్లాంటిది ఏమైనా మీకు అనిపించిందా?
లేదు లేదు లేదు, అలాగ అనిపిస్తే ఈరోజు ఇంత డిఫరెంట్గా ఎందుకు వాడేవాళ్ళని చెప్పి దీని మీద మనం కాన్ఫిడెంట్గా వాడుతున్నాం అనమాట.
భయం? అవునవును,
బాగుంటుంది అనే ఉద్దేశంతో వాడుతున్నాం.
వాడుతున్నారు. పోయిన సంవత్సరం వాడి ఆ దిగుబడి ఆ వ్యత్యాసాలు గమనించారు కాబట్టి ఈ సంవత్సరం కంటిన్యూగా వాడుతున్నారు.
అవునవును అవునవును, మాకు దగ్గర లేకపోయినా ఇక్కడ నుంచి 45 కిలోమీటర్ల నుంచి దూరం నుంచి తెప్పించుకొని మళ్ళీ మేము వాడుతున్నాము.
పోయిన సంవత్సరం ఎక్కడ తీసుకుని వాడినారు?
అవును, ఎమ్మిగనూరు పంచముఖి నుంచి తెప్పించేవాళ్ళం మేము.
తెప్పించుకున్నారు. ఇప్పుడు ఎక్కడ తెచ్చుకుంటున్నారు?
ఇప్పుడు కోడుమూరు శివసాయి పట్ల నుంచి తెచ్చుకున్నాం.
శివసాయి ఫర్టిలైజర్ మనకు కోడుమూరులోనే రామకృష్ణ డీలరు, ఆయన దగ్గర ఈ మందులు అయితే దొరుకుతూ ఉన్నాయి.
అవును, వాడుతున్నాం, దొరుకుతున్నాయి ఇప్పుడు.
ఇదే శివసాయి ఫర్టిలైజర్ మనకు సిబెల్గాలో ఉంది, గూడూరులో కూడా ఉందన్నమాట. ఈ సరౌండింగ్లో కనుక చూసుకుంటే శివసాయి ఫర్టిలైజర్లో మాత్రమే తీసుకోండి.
అవును,
ఇంకా తోటి రైతులకు ఎవరికైనా మీరు వాడిస్తూ ఉన్నారా?
మేము వాడిస్తున్నామండి, బయట ఒక 3 ఎకరాలకు వాడిస్తున్నాం, మా ఫ్రెండ్స్కి వాడిస్తున్నాం.
వాడిస్తున్నారా? ఎవరికైనా మీరు ఇంకా చెప్తున్నారా రైతులకి రిజల్ట్స్ బాగున్నాయి వాడుకోండి అని
చెప్తాం, మమ్మల్ని అడిగిన వాళ్ళు ఖచ్చితంగా చెప్తాం మేము. లైకా మందులు వాడండి, రిజల్ట్స్ బాగుంటాయని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నాం మేము.
చేస్తూ ఉన్నారు.
అవును
అయితే బయట మందులతో పోల్చుకుంటే మీకు ఖర్చు పరంగా, పెట్టుబడి పరంగా అయినా సరే ఈ మందులకు ఆ మందులకు మనకు వ్యత్యాసం, వీటి వల్ల మనకు పెట్టుబడి తగ్గుతుందని చెప్పేసి మీకు అనిపిస్తూ ఉందా?
అవును, పర్లేదు, తగ్గుతున్నట్లే అనిపిస్తుందండి.
బయట మందులు కూడా అంటే మీ రేట్ ఏమైనా ఎక్కువ అనిపిస్తున్నాయి అవి?
మామూలుగా రీజనబుల్గానే ఉంది.
ఈ రిజల్ట్కి?
ఎందుకంటే మనకి రీజన్ బాగానే వస్తున్నాయి కాబట్టి రిజల్ట్స్ బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఒక మందు స్ప్రే చేస్తే మ్యాక్సిమం 15 రోజులు పనిచేస్తూ ఉంది, 15 రోజులు పనిచేస్తూ ఉంది.
రేటు కూడా రీజనబుల్గానే పనిచేస్తుంది ఖచ్చితంగా.
ఆ 15 రోజులు పనిచేసినందుకు కానీ ఈ రేటుకి మీకు ఏమైనా ఎక్కువ అనిపిస్తూ ఉన్నాయా?
లేదు లేదు సార్, కొద్దిగా రీజనబుల్ ఉందిలేండి.
బయటి మందులు కొడితే మనం ఖచ్చితంగా 15 రోజుల్లో అట్లీస్ట్ 2 సార్లు ఖచ్చితంగా కొట్టాల్సి వస్తుంది, ఖచ్చితంగా కొట్టాల్సి వస్తుంది.
కొట్టాల్సింది పడుతుంది.
అయినా మనకి ఈ రిజల్ట్స్ అయితే మనం చూడలేము, వాస్తవమే కదా.
అవును.
ఎందుకంటే మీరు పోయిన సంవత్సరం నుంచి గమనించారు కాబట్టి మీకు పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి అడుగుతా ఉన్నారు మీరు.
అర్థమవుతుంది మాకు. అవును, కరెక్ట్. అదే
ఎందుకంటే పోయిన సంవత్సరం వాడి ఆ దిగుబడి అనేది మీరు చూశారు కాబట్టి చెప్తున్నారు. అది ఎంత వచ్చిందనే సరే, ఇప్పుడు దిగుబడి అనేది వచ్చినప్పుడు ఏదైనా వర్షాలు అటు ఇటుకైనా వాతావరణం అటు ఇటుకైనా కొంచెం తగ్గొచ్చు.
అటు ఇటు తక్కువ కనిపిస్తుంది.
మీరు గమనించాల్సింది మెయిన్ ఏంది, మందు కొట్టడం వల్ల మనకు కాపు ఏ విధంగా వస్తుంది, మొక్క ఏ విధంగా వస్తూ ఉంది, పక్క కొమ్మలు కానీ ఏ విధంగా వస్తున్నాయి, బ్రాంచెస్ ఎట్లా వస్తున్నాయి, కాపు ఎట్లా వస్తుంది, దగ్గర దగ్గర వస్తుందా దూరం వస్తుందా, గనుపులు ఏ విధంగా వస్తుంది అనేది మనం గమనించాలి.
బ్రాంచెస్ అన్నీ బాగా వస్తున్నాయి, బాగా వస్తుంది.
అది మనం మందులు స్ప్రే చేసిన తర్వాత గమనించాల్సింది మెయిన్ ప్రాబ్లం, మెయిన్ మనం గమనించాల్సింది మనం మొక్కలు చూసుకుంటే కనుక.
అవునవును,
అయితే బయోమందులు కొడితే ఈ విధంగా మీకు కాపు అనేది ఈ విధంగా వస్తాయంటారా?
బాగానే వస్తుంది కదా, నాకైతే ఇంకా ఇబ్బంది లేకుండా బాగుందని అనుకుంటున్నాం మేము.
బయోమందులు కొడితే మనకి ఏమవుతాయంటే ఈ కొమ్మలు అనేవి దగ్గర దగ్గర రావు, కాపు ఈ విధంగా రాదు మనకు. కాపు దశలో కొన్ని మందులు కొట్టడం వల్ల కూడా కాపు మొత్తం కూడా రాలిపోయే అవకాశాలు అయితే ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా మీరు పోయినసారి గమనించారా?
లేదు,
మీరు ఒకసారి పోయినసారి మీరు ఈ లైకా కానీ జేటీ కట్ ఎన్ని ఎకరాలకు వాడారు?
పోయినసరికి సేమ్ ఇదే ల్యాండ్కే.
ఇదే లాంటి సేమ్ 10 ఎకరాలకు వాడినారు, 10 ఎకరాలకు వాడినారు.
అవును, 10 ఎకరాలకు వాడేసాము. అవునవును, పోయినసారి లైక్ అదే 2 మాటలు 3 మాటలు కొట్టినాము.
లైకా ఎన్నిసార్లు కొట్టినారు పోయినసారి? కొట్టినారు. తర్వాత జేటీ కట్ ఒకసారి కొట్టినారు.
జేటి కట్ట ఒకసారి కొట్టినాము లాస్ట్ టైం.
అవి వాడడం వల్ల కూడా మంచిగా అయితే అయితే తోటి రైతులు ఎవరైనా సరే మందులు వాడుకోవచ్చు అంటారా?
మంచి బాగానే వచ్చింది, వాడవచ్చు.
ఇప్పుడు మీరు జేటీ కార్డ్ స్ప్రే చేశారు కదా, రిజల్ట్స్ ఏమేమి అబ్జర్వ్ చేసినారు మీరు?
అవును, ఈ జేటీ కార్డులో ఏముందంటే ఈ ముందు పైన పిల్లకాయలు బాగా వస్తున్నాయి, కొద్దిగా హైట్ బారగడం కానీ ఈ పూత సట్టు రావడం వల్ల కానీ కొద్దిగా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట జేటీ కార్డు.
ఓకే, పూత అనేది బాగా వస్తూ ఉంది.
అవును
దీనికైతే ఇప్పుడు దాకా ఎలాంటి మందులు అయితే వీళ్ళు వాడలేదండి. ఓన్లీ మనకు లైకా 2 టైమ్స్ స్ప్రే చేశారు, ఆ తర్వాత జేటీ కార్డ్ స్ప్రే చేశారు, 3 స్ప్రేలే.
అవును, అంతే, ఏంటి వాడలేదు.
మిగతా ఏం వాడలేదు కదా. మళ్ళీ మిగతా వాడి లేదన్న దగ్గరికి
లేదు లేదు లేదు, అసలు వాడలేదు, మేము వాడదలుచుకోలేదు కూడా బయట నుంచి.
వాడదలుచుకోలేదు కూడా, అసలు ఏ మందులు కూడా వాడలే, ఇవే మందులే వాడుతూ ఉన్నారు.
అవును,
అయితే కాపు కానీ మనకు ఏ విధంగా ఇప్పటి వరకు మొక్క చూడండి, మనకు కింది నుంచి బ్రాంచెస్ ఆ విధంగా ఉన్నాయి, కాపు కూడా బాగుంది.
బాగుంది. అవును
ఇప్పుడు జేటీ కార్డ్ స్ప్రే చేయడం వల్ల కూడా మనకు పూత కాతనే స్టార్ట్ అయింది. మ్యాక్సిమం ఇది వారం రోజులైంది ఇప్పుడు స్ప్రే చేసి.
అవును, కరెక్ట్.
ఇది కూడా మనకు దోమకు నల్లికి బాగా పనిచేస్తుంది, పూత బాగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే దీంట్లో పురుగుకు సంబంధించిన మందులు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి. గులాబీ రంగు పురుగుకు సంబంధించిన మందులు స్ప్రే చేసుకుంటేనే ఇప్పటి నుంచి మీరు పురుగు దృష్టిలో పెట్టుకోండి.
కొట్టాలనుకుంటున్నామండి ఇప్పుడు మరి. ఓకే
కొంచెం స్ప్రేయింగ్స్ కూడా 15 రోజుల వరకు వద్దు, 8-10 రోజుల్లో స్ప్రే చేయండి పురుగు మందులు స్ప్రే చేసుకున్నట్లయితే కనుక. ఇంకా మన ప్రొడక్ట్స్ కూడా పురుగు మందులు కూడా వస్తూ ఉన్నాయి, అవి కూడా కంటిన్యూగా చెప్తూ ఉంటాము. మీరు నరేష్ అయినా ఎంప్లాయ్ కూడా ఉంటారు, ఆయన ఒకసారి కనుక్కోండి. మీరు ఏవైనా మందులు ఉన్నా కూడా ఇవే కంటిన్యూషన్గా వాడండి.
ఓకే
మొత్తం మీ పొలం మొత్తం కాపు సెట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెప్పండి, వస్తాము.
ఓకే అండి.
వచ్చి ఏ విధంగా కాపు పట్టింది మనకు, ఏ విధంగా మొక్క ఉందని చెప్పేసి కూడా ఖచ్చితంగా ఒక వీడియో తీసి కూడా ఇంకా తోటి రైతులకి తెలియజేద్దాం. ఎందుకంటే రైతుల్లో ఉండే అపోహలు మనం తొలగించాలి కదా.
అవును,
వాళ్ళకి ఏదో అపోహలు ఉంటాయి, సరే అవి బయోమందులు అవి ఇవి అని చెప్పేసి వాళ్ళ అపోహలు ఉంటాయి. వాళ్ళ అపోహలు తొలగించాలని చెప్పేసి అనుకుంటే ఇది కాదు మనం తీయాల్సింది కరెక్ట్ టైము. కాపు పట్టిన తర్వాత వచ్చి వీడియో తీస్తే
అదే అండి నా ఉన్న ఉద్దేశం కూడా అదే అండి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా దిగుబడి ఎక్కువ చేస్తే మన పక్క రైతులు కూడా మనల్ని చూసుకుని కొద్దిగా వాళ్ళు కూడా ఉంటుంది అనే ద్వేషం ఉందండి మాకు కూడా.
చెప్పడానికి అవకాశం ఉంటుంది. అవునవును. మీకు అది లైకా ఎంత రేటు పడింది?
800 పడింది.
800.
అవును.
జేటీ స్టారు 750, జేటీ కాటు 950.
750కి ఇచ్చారండి. 950 అయింది. అవును.
ఈ ప్రైస్లోనే ఈ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయండి.
అవును.
ఇవి వాడుకోవడం వల్ల మనకు ఇప్పటిదాకా 15 రోజుల వరకు ఉంటాయి, రిజల్ట్స్ అయితే ఉంటాయి.
ఓకే.
కాకపోతే పురుగుకు మాత్రం కొంచెం ఇప్పటి నుంచి దగ్గర దగ్గర స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి.
ఓకే.
సరే ఈశ్వరన్న, ఖచ్చితంగా ఈ మందులు కంటిన్యూషన్గా వాడు.
ఓకే.
ఇంకా మనకు ఈ కంపెనీలోనే 2 కొత్త మందులు వస్తూ ఉన్నాయి, అవి కూడా వాడండి కంటిన్యూషన్గా.
ఓకే.
ఇంకో మందు కొత్త మందు కూడా మనకు లాంచ్ అవుతూ ఉంది, దోమకు సంబంధించింది, అది కూడా మీరు వాడుకోండి. ఇవే కంటిన్యూషన్గా వాడండి. ఖచ్చితంగా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక కాపు మంచిగా సెట్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ వస్తాను.
ఓకే.
మీకు ఏది డౌట్ ఉన్నా కూడా ఇక్కడ నా ఈ జేటీ అగ్రిటెక్ నరేష్ అన్న ఎంప్లాయ్ ఉంటాడు, ఏది ఉన్నా కూడా అడగండి.
నరేష్ అన్న కన్సల్ట్ అవుతున్నా. ఓకే.
అవే మందులు కంటిన్యూషన్గా వాడండి. వాడిన తర్వాత ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ మళ్ళీ రైతులకి తెలియజేద్దాం. ఎందుకంటే మీరు 10 ఎకరాల దాకా సాగు చేస్తున్నారు కదా, ఇంకా తోటి రైతులు కూడా మనం తెలియజేసిన వాళ్ళు అవుతాం.
అవునవును.
ఎందుకంటే రైతులకి పెట్టుబడి సేవ్ అవుతుందా లేదంటారు వీటితోటి?
సేవ్ అవుతుంది కదా.
సేవ్ అవుతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా ఇంకా తోటి రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మనం కూడా రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడం అయితే జరుగుతుంది అనమాట.
ఓకే.
ఓకే, ఈ మందులతో అయితే మీకు సంతోషమే కదా, ఏ రైతులైనా వాడుకోవచ్చు కదా.
చాలా సంతోషం అండి. వాడుకోవచ్చు.
బయట మందులతో పోల్చుకుంటే ఈ మందులు చాలా వరకు బెస్ట్.
చాలా బెస్ట్, 80% 90% బెస్ట్. అవును.
ఎందుకంటే ఇప్పుడు పోయిన సంవత్సరం నుంచి ఈ మందులు వాడుతున్నారు.
ఎందుకంటే మేము పోయినసారి వాడుతున్నాం కాబట్టి మేము పోయినసారి అంతా వాడుతున్నాం కదా, 10 ఎకరాలకు వాడుతుంటాము.
అవునవును అవును అవును,
దానితో పోల్చుకుని చాలా బెస్ట్ అనిపించింది మాకు ఇది.
చాలా బెస్ట్.
అవును. రేట్ పరంగా కానీ రీజన్ పత్తి వేస్తాము.
ఓకే ఓకే. మీరు పత్తి ఒకటైనా సాగు చేసేది?
ఇంకా ఈ వర్షాకాలం అంతా ఎక్కువ శాతం 80% పత్తినే.
పత్తినే వేస్తారు.
అవును.
ఓకే ఓకే. ఇదండి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ 10 ఎకరాల బిట్టుకు గాను వీళ్ళు వచ్చేసి ముగ్గురు బ్రదర్స్ అనమాట, అన్నదమ్ములు. ఈ 10 ఎకరాల బిట్టులో మొత్తం ఈ జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ వాడుతూ ఉన్నారు. పోయిన సంవత్సరం కూడా ఈ పొలంలో ఇదే ల్యాండ్లోనే 10 ఎకరాల్లో జేటీ అగ్రిటెక్ ప్రొడక్ట్స్ అయితే వాడడం అయితే జరిగిందనమాట. ఈ సంవత్సరం కూడా దీనికి 3 స్ప్రేలు చేశారు. 60 రోజుల దశ పంట అయితే కావస్తా ఉంది. ఒక 3 సార్లు ఎరువులు పెట్టడం జరిగింది. 2 సార్లు కూడా దీనికి లైకానే స్ప్రే చేశారు. మిగతా ల్యాండ్కి చూసుకుంటే కనుక లైకాను జేటీ స్టార్ స్ప్రే చేయడం జరిగింది. జేటీ కార్ట్ అనేది ఇంకా స్ప్రే చేయాల్సి ఉందన్నమాట. దీనికి జేటీ కార్ట్ స్ప్రే చేశారు ఆల్రెడీ. 2 సార్లు లైకా స్ప్రే చేశారు. మూడోసారి జేటీ కార్ట్ అనేది కూడా స్ప్రే చేయడం జరిగింది. పంట ఈ దశలో ఉంది. పత్త మనకు పూత కానీ కాపు కానీ చాలా బాగుంది. రసం పీల్చి కీటకాల సమస్య అయితే ఏదైతే లేదు, దోమ నల్లి అలాంటి సమస్యలు ఏవీ లేవన్నమాట. ఇప్పుడు ఈ విధమైన సిచ్యువేషన్లో ఉంది. ఇవి వాడుకోవడం వల్ల పోయిన సంవత్సరం కూడా మనకు దిగుబడి కూడా మంచిగానే వచ్చింది. మిగతా వాళ్ళతో పోల్చుకుంటే బెటరే, పెట్టుబడి కూడా తగ్గిందని చెప్పేసి రైతు మాటల్లో మనం వినడం అయితే జరిగిందన్నమాట. ఈ సమాచారం తెలియజేసినందుకు రైతు కూడా మన తరపున అయితే ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thanks.
Thank you.